హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో బజ్జీలు చేస్తున్నాను. బజ్జీకి కావాల్సిన పిండి, ఉప్పు, వాము అంతే. పిల్లల కోసం చేస్తున్నాను, అందుకే కారం అవేమి వేయలేదు. మిరపకాయలు కూడా చాలా చప్పగా ఉన్నాయి. సో బజ్జీలు చూడండి ఎలా చేస్తాను. బజ్జీలు గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చాక తీసేసుకోవడమే. ఇంకా పిల్లలకి పెడతాను, వాళ్ళు ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తారు. ఏది మా? ఇది తీసి ఇచ్చిన. ఇగో టేస్ట్ చూసి చెప్పు. నచ్చి ఎలా ఉంది? ఖాళీ మెల్లగా తినమా. దీపు ఎలా ఉంది? దీపు ఎలా ఉంది? కాలిందా? ఊదుకొని తినేసి. ఎలా ఉంది టేస్ట్? ఎలా ఉంది? సూపరా? ఎలా చూపించు, బాగుంది. ఎలా చూపించా? బాగుంది. నువ్వు చెప్పు, నువ్వు చెప్పు. సూపర్. నీకు సూపర్ ఉంది. ఓకే.
ముద్దు.